Tarzan సినిమాని చాలా మంది చూసి ఉంటారు. అది సినిమా, కానీ నిజ జీవితంలో కూడా అచ్చం అలాంటి ఘటనే ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని అటవీ ప్రాంతంలో ఎప్పటిలాగే కట్టెలు కొట్టుకోవడానికి కొంతమంది అడవికి వెళ్లారు. వాళ్ళు కట్టెలు కొట్టుకుంటున్నప్పుడు ఒక కోతుల గుంపు అటుగా వెళ్ళింది. ఆ కోతుల గుంపులో ఒక అమ్మాయి కూడా ఉంది. ఇది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఆ అమ్మాయిని కోతుల దగ్గర నుండి తీసుకురావాలని భావిస్తే కోతుల నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురైందట. దగ్గరలోని Forest ఆఫీసర్కు విషయం చెప్పి ఆయన సాయంతో ఆ అమ్మాయిని కోతుల నుండి వేరు చేశారు. కానీ ఆ కోతులు మాత్రం ఆ అమ్మాయిపై ఉన్న ప్రేమతో వారిని, ఆ Forest ఆఫీసర్ని చాలా దూరం వరకు వెంబడించాయి. ఆ అమ్మాయి వయసు దాదాపు 10 నుండి 12 సంవత్సరాలు ఉంటాయని, అడవిలో కోతులతో ఉండటం వల్ల బట్టలు లేకుండా అడవి మనిషిలా పెరిగిందని చెప్పారు. కానీ కోతులు మాత్రం ఆ అమ్మాయిని కంటికి రెప్పలా చూసుకున్నాయనే విషయం అర్థమవుతోందట. అంత పెద్ద అడవిలో ఇంత చిన్న అమ్మాయి ఎలా ఉండగలిగింది అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయికి చేతులతో తినడం రాదు. జంతువులాగా చేతులు కాళ్ళు ఉపయోగించి నడుస్తుంది. మనుషులని చూస్తే భయపడిపోతోందట. ఆ అమ్మాయిని ఇప్పటి సమాజ పరిస్థితులకు అలవాటు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకు కొంతకాలం పడుతుందని చెబుతున్నారు. అసలు ఆ అమ్మాయి కోతుల దగ్గరకు ఎలా చేరింది, ఎంతకాలం నుండి అడవిలో ఉంటుంది అనే విషయాలు అంతుబట్టడం లేదు. పాత మిస్సింగ్ కేసుల హిస్టరీని తీసి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి తాలూకు అమ్మా నాన్న లేదా వారి బంధువులు ఎవరు అనే విషయమే ఆరా తీసే పనిలో పడ్డారు పోలీసులు. ఈ కేసును కాని ఛేదిస్తే ప్రపంచంలోనే ఒక అరుదైన మిస్టరీ కేసుని ఛేదించిన పోలీసులుగా యూపీ పోలీసులకు గుర్తింపు వస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.